ఇన్ఫోసిస్ కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా పనిచేసిన 35 సంవత్సరాల యువకుడు మంగళగిరిలోని ఒక గుడిలో ఉదయం 9 గంటలకు దైవ దర్శనానికి వెళ్లి తిరిగి వస్తూ ఛాతి నొప్పిగా బరువుగా అనిపించి దానిని గ్యాస్ నొప్పిగా భావించి యాంటాసిడ్ మాత్రని తీసుకున్నాడు. నొప్పి తగ్గకపోగా మరింత పెరగగా మంగళగిరిలోని స్థానిక నర్సింగ్ హోమ్ కు వెళ్లగా వారు ఈసీజీ పరీక్షలు నిర్వహించి హార్ట్ అటాక్ వచ్చినట్లుగా నిర్ధారించి వెంటనే గుండె జబ్బుల వైద్యం అందించే హాస్పిటల్ కి వెళ్లమని సూచించారు. గుంటూరులో ఉన్న ఫ్యామిలీ ఫిజిషియన్ దగ్గరికి వెళ్లగా ఆయన కొన్ని పరీక్షలు చేసి తీవ్రమైన గుండెపోటుగా నిర్ధారించి ఆస్టర్ రమేష్ హాస్పిటల్ కు రిఫర్ చేయడం జరిగింది. Ramesh hospital chief cardiologist doctor Haritha, Aster Ramesh hospital senior cardiologist doctor Ramarao మాట్లాడుతూ గుండె వైద్య నిపుణుల బృందం పరీక్షలు నిర్వహించి గుండె పంపింగ్ తగ్గపోవడం, కార్డియోజెనిక్ షాక్, పల్మనరీ ఎడిమా వంటి క్లిష్టమైన పరిస్థితిలో ఉన్న రోగికి వెంటనే వెంటిలేటర్ అమర్చి క్యాత్ ల్యాబ్ కు తరలించి ఇంట్రా అయోటిక్ బెలూన్ పంపి అమర్చి యాంజియోగ్రామ్ పరీక్ష నిర్వహించగా గుండెకు రక్తాన్ని అందించే ప్రధాన రక్తనాళం 100% రక్తపు గడ్డలతో పూడిపోయి ఉండటం గమనించి ఎమర్జెన్సీ యాంజియోప్లాస్టీ చికిత్స ద్వారా రక్తపు గడ్డల్ని తొలగించడం జరిగిందని తెలియజేశారు. సమావేశంలో Aster Ramesh hospitals deputy managing director doctor Mamata Rayapati, business development head doctor Karthik Chowdary పాల్గొన్నారు.
మన హాస్పిటల్లో రమేష్ హాస్పిటల్స్ 35 సంవత్సరాల వ్యక్తి, సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఆయనకు గుండెపోటు వచ్చిందని మనం నిర్ధారణ చేసి యాంజియోగ్రామ్ పరీక్ష చేసినప్పుడు మెయిన్ ఆర్టరీలోనే, లెఫ్ట్ మెయిన్ ఆర్టరీ అంటాము, ఆ మెయిన్ ఆర్టరీలోనే బ్లాక్ ఉండటం జరిగింది. అది చూసి పేషెంట్ వచ్చిన సిచ్యువేషన్ అంటే 2-3 చోట్లకి వెళ్ళి ఆయనకి గుండెపోటు నిర్ధారణ చేసుకొని మన దగ్గరికి వచ్చేసరికి కొంత డిలే జరిగింది. అప్పటికి ఆయన ఊపిరితిత్తుల నిండా ఫ్లూయిడ్ రావటము, కార్డియోజెనిక్ షాక్ అంటాము, అంటే బీపీ లో అయిపోవటము, బీపీ లో అయిపోవటం వల్ల మిగిలిన ఆర్గాన్స్ కూడా. సో ఇలాంటి అడ్వాన్స్డ్ ప్రొసీజర్స్ ఏమున్నా సరే అలాంటివి మనం పేషెంట్కి వాడటం వల్ల మోస్ట్ ఆఫ్ the times ఇంతకు ముందు మేబీ ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ ఇలాంటి పేషెంట్స్ వస్తే సర్వైవ్ అవటం అనేది జరిగేది కాదు. సో బట్ ఇప్పుడు ఈ పేషెంట్ ఇలా సర్వైవ్ అవటం అనేది we are very happy and we want to share it with you.
So ఈ కేసు అనేది మే 1st జరిగింది. యాక్చువల్లీ వాజ్ 35 సంవత్సరాల వయసు. మార్నింగ్ 9:30కి ఎక్కడికో టెంపుల్కి వెళ్తే అక్కడ ఛాతీలో నొప్పిలాగా వస్తే గ్యాస్ మెడిసిన్ తీసుకోవడం జరిగింది.
ఇంట్లో వాళ్ళు అది చూశారు. చూసి 12 గంటల సమయంలో కూడా ఆయనకి ఇంకా ఏదో ఇంకా డిస్కంఫర్ట్ గా ఫీల్ అవుతున్నారు. సో ఇది ఏదో తేడా ఉంది అనేసి అని దగ్గరలో నర్సింగ్ హోమ్కి వెళ్ళడం, అక్కడ ఈసీజీ తీసి హార్ట్ అటాక్ వచ్చిందనేసి నేను నిర్ధారించాను. సో అక్కడ నుంచి వేరే హాస్పిటల్కి వచ్చాను, చాలా కష్టం. సో ఆ పరిస్థితిని గమనించి ఇమీడియట్ గా క్రిటికల్ కేర్ బృందం శిల్ప, తర్వాత సాహు గారు వీళ్ళందరితో డిస్కస్ చేసి అత్యాధునిక వైద్య చికిత్స ఎక్మో ద్వారా చేస్తే వీళ్ళలో కొంత ఉపయోగం ఉంటుంది అనేసి అని గ్రహించి ఇమీడియట్ గా ఫ్యామిలీ కౌన్సిలింగ్ చేయడం, వాళ్ళు యాక్సెప్ట్ చేయడము, 2-3 అవర్స్ లోనే ఎక్మో పరికరాన్ని అమర్చాము. సో ఎక్మో పరికరాన్ని అమర్చిన ఒక 6 గంటల్లోనే పేషెంట్ కి ఆక్సిజన్ లెవెల్స్ ఇంప్రూవ్ కావడం, బీపీ నార్మలైజ్ అయిపోవడం, ఒంటికి మంచిగా రావడం ఇవన్నీ జరిగాయి. 5 రోజులు ఎక్మో పరికరం మీద పెట్టేసి ఎక్మో పరికరాన్ని మెల్లగా తీసేసాము. 6వ రోజు డీప్ వెంటిలేటర్.
సపోర్ట్ ఇస్తాం. సో హార్ట్ పని ఏదైతే ఉందో అది టెంపరీగా చేసి, ఇది నార్మల్ అయ్యాక దాన్ని తీసేసి హార్ట్ ని మనం నార్మల్ గా ఫంక్షన్ చేసే చేస్తాం. అండ్ ఈ కేసులో బెస్ట్ పార్ట్ ఏంటంటే అండి, అందరూ కలిసి పనిచేయటం. కార్డియాలజిస్టులు, ఇంటెన్సివిస్టులు, దాని తర్వాత ఐసీయూలో staff, patient attenders, patient cooperation, ఇవన్నీ కలిపి ఇవాళ మనం ప్రవీణ్ గారిని అలా చూడగలుగుతున్నాం. సో ఆల్మోస్ట్ మేము ఆయనతో లాస్ట్ లో డిశ్చార్జ్ అయ్యే ముందు ఒక 40-45 మంది టీం అన్నమాట. అందరూ ఆయనకి ఎవరైతే అందరూ చేశారో వాళ్ళందరికి కలిపి we had a picture. So many people are behind it. And beyond everything attenders, వాళ్ళ వైఫ్, వాళ్ళ మదర్ ఇన్ లా అందరికీ చాలా thanks అండి ఫర్ your confidence.
చేశారు. నేను సబ్ కాన్షియస్లో ఉన్నాను, ఏం జరిగిందో నాకు తెలియదు. కానీ ఎవ్రీ డే డాక్టర్స్ నా దగ్గరికి వచ్చినప్పుడు they are very positive and ఎంతో కాన్ఫిడెన్స్ ఇచ్చేవాళ్ళు. ప్రవీణ్ నువ్వు ఇది చెయ్యి అంటే నేను కూడా రెస్పాండ్ అయ్యేవాడిని. ఎవ్రీ మినిట్ ఏదైనా కానీ చెప్పేవాళ్ళు. ఈ డైట్ ఫాలో అవ్వు, చాలా తొందరగా రికవర్ అవుతావు, ఇలా చేస్తే నువ్వు ఇంకా స్పీడ్గా రికవర్ అవుతావు అంటే అదే ఫాలో అయ్యాను. కాస్త చాలా తొందరగా రికవర్ అయ్యాను. నార్మల్గా కాదు, చాలా ఫాస్ట్గా రికవర్ అయ్యాను. అందరు డాక్టర్స్, రామారావు గారు, శిల్పా మ్యామ్, సాహో డాక్టర్ చాలా కాన్ఫిడెన్స్ ఇచ్చారు నాకైతే. ఎంత కాన్ఫిడెన్స్ ఇచ్చారంటే సబ్ కాన్షియస్లో నాకు తెలియదు, కానీ కాన్షియస్కి వచ్చిన తర్వాత మాత్రం డాక్టర్స్ చెప్పిన ఎవ్రీ డాక్టర్, నాకు ముగ్గురు డాక్టర్స్ పేరు గుర్తున్నాయి, కానీ అందరు డాక్టర్స్ అలానే క్లీనింగ్ స్టాఫ్ కానీ లేకపోతే హాస్పిటల్ సిబ్బంది, నర్సులు కానీ అందరూ 24 అవర్స్ నన్ను మానిటర్ చేస్తూ మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ.